అమ్మలోని కమ్మదనమే కమ్మ సేవా సంఘం అని కేజీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు జెట్టి సుశీల్ కుమార్ అన్నారు. నేడు వరంగల్లో కమ్మ సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆషాఢ మాస వనభోజనాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, అలాగే ప్రపంచంలో ఉన్న కమ్మ కులాన్ని ఏకం చేసి ఐక్యత చాటాలన్నదే కేజీఎఫ్ లక్ష్యమని తెలిపారు. అలాగే వరంగల్ కమ్మ సేవా సంఘం నూతన అధ్యక్షులు రావిపాటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా ఆషాఢమాస వనభోజనాలు కమ్మ సేవా సంఘం భవనంలో ఏర్పాటు చేశామని తెలిపారు. అనంతరం మాట్లాడుతూ కమ్మ కులం అన్ని రంగాల్లో రాణిస్తూ ఇతర కులాలకు కూడా చేయూతనిస్తూ అందరితో కలిసిపోతామని తెలిపారు. అనంతరం ముఖ్య అతిథిగాని సీనియర్ సిటిజన్స్ ని సన్మానించి అందరు కలిసి సామూహిక భోజనాలు చేసి ఆ తర్వాత ఆటపాటలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు మాదాల కాశయ్య, ఉపాధ్యక్షులు K Venkateswarlu, B Venkat Narayana, P Haribabu, T Subrahmanyam, కార్యదర్శి జి శ్రీరామకృష్ణ ప్రసాద్, కోశాధికారి బి రవీంద్ర, రెసిడెంట్ కార్యదర్శి why Venkatakrishna Rao, సంయుక్త కార్యదర్శి కొల్లి అనిల్ కుమార్, కార్యవర్గ సభ్యులు, మహిళలు అందరూ పాల్గొన్నారు.
చేసినటువంటి మన గౌరవనీయులు మన జట్టి కుసుమ్ కుమార్ గారికి, కేజీఎఫ్ ఫౌండర్ వారికి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. వేదికలను అలంకరించినటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి సోదరులు, చిరంజీవులు అందరికీ మా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. తెలుగు జాతి కోసం, కమ్మవారి ఖ్యాతి కోసం ఎందరో మహానుభావులు కమ్మకులంలో పుట్టి తెలుగు రాష్ట్రాల్లో కాకుండా దేశ సరిహద్దులు దాటి ప్రపంచ ఖ్యాతిని పొందారు. వారి స్ఫూర్తితో ఈనాడు మన ఈ కమ్మ సేవా సంఘం ఆషాఢ మాస వనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కమ్మ సోదరులందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేశానికి అన్నదాత వెన్నెముకైన మన కమ్మ రైతాంగం నువ్వు చూస్తే భూతల్లి భయపడుతుంది. ఎక్కడ నీరు సమృద్ధిగా ఉంటుందో ఎడారి ప్రాంతాన్నైనా సైతం సస్యశ్యామలం చేసే జాతి మన కమ్మ జాతి. ఈరోజు మనం ముఖ్య అతిథిగా చేసినటువంటి జట్టి కుసుమ్ కుమార్ గారికి కమ్మ గ్లోబల్ ప్రపంచవ్యాప్తంగా మనం కమ్మవారి ఒకే వేదికపైకి తీసుకురావాలని విశ్వ ప్రయత్నం చేస్తున్న మన జట్టి కుసుమ్ కుమార్ గారికి మన అందరం చప్పట్లతో ఒక్కసారి వారికి శుభాభివందనాలు సోదరులు, చిరంజీవులు అందరికీ మా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
తెలుగు జాతి కోసం, కమ్మవారి ఖ్యాతి కోసం ఎందరో మహానుభావులు కమ్మకులంలో పుట్టి తెలుగు రాష్ట్రాల్లో కాకుండా దేశ సరిహద్దులు దాటి ప్రపంచ ఖ్యాతిని పొందారు. వారి స్ఫూర్తితో ఈనాడు మన ఈ కమ్మ సేవా సంఘం ఆషాఢ మాస వనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కమ్మ సోదరులందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేశానికి అన్నదాత వెన్నెముకైన మన కమ్మ రైతాంగం నువ్వు చూస్తే భూతల్లి భయపడుతుంది. ఎక్కడ నీరు సమృద్ధిగా ఉంటుందో ఎడారి ప్రాంతాన్నైనా సైతం సస్యశ్యామలం చేసే జాతి మన కమ్మ జాతి. ఈరోజు మనం ముఖ్య అతిథిగా చేసినటువంటి జట్టి కుసుమ కుమార్ గారికి కమ్మ గ్లోబల్ ప్రపంచవ్యాప్తంగా మనం కమ్మవారి ఒకే వేదికపైకి తీసుకురావాలని విశ్వ ప్రయత్నం చేస్తున్న మన జట్టి కుసుమ కుమార్ గారికి మన అందరం చప్పట్లతో ఒక్కసారి వారికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. వ్యవసాయం అయినా, పారిశ్రామిక రంగంలో అయినా, ఏ రంగంలో అయినా అన్ని రంగాల్లో ఆరితేరిన మన కులంలో మన మకుటం లేని మహారాజుల్లా ఉంటూనే ఇతర కులముల వారికి సముచిత గౌరవాన్ని, ప్రాధాన్యతని ఇచ్చి కులం ఏదైనా ఉంది అంటే అది మన కమ్మ కులం. మన కమ్మవారికి ఎప్పుడూ సాయం.